జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ పిఠాపురంలో రెండో రోజు ఆదివారం పర్యటనలో అనూహ్య మార్పు చోటు చేసుకుంది. ఇక పిఠాపురంలో రోజు పర్యటిస్తూ ప్రజల బాగోగులు తెలుసుకుంటూ ప్రజలకు కావలసిన వసతుల గురించి కూడా పవన్ కళ్యాణ్ చర్చించడం జరుగుతూ ఉంది. ఇక జనసేన అలాగే టీడీపీ కార్యకర్తల సమావేశంతో పాటు మార్పులకు కూడా నాంది పలుకుతూ ఉన్నారు పవన్ కళ్యాణ్. ఇక పవన్ కళ్యాణ్ తూర్పుగోదావరి జిల్లా గడ్డ నుంచి అసెంబ్లీ ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టారు. ఇక అధికారిక వైసీపీ ఓటమి లక్ష్యంగా తన ఎన్నికల వ్యూహాన్ని ఉమ్మడి జిల్లా నుంచి శనివారం మొదలుపెట్టారు. తాను పోటీ చేస్తున్న పిఠాపురం అసెంబ్లీ నియోజకవర్గం వేదికగా అసలు సిసలు ఎన్నికల సమరశంఖం పూరించారు. అమ్మవారి ఆశీస్సులతో వారాహి వాహనమెక్కి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమికి జనాశీర్వాదం అందించాలని పిలుపునిచ్చారు. కాగా పవన్ కళ్యాణ్ తొలి విడతలో దాదాపు 10 నియోజకవర్గాల్లో పర్యటిస్తూ ఉన్నారు. ఇక పిఠాపురంతో పాటు తెనాలి, నేలిమల్లి, అనకాపల్లి, యలమంచల, పెందుర్తి, కాకినాడ రూరల్ జిల్లాలలో పవన్ కళ్యాణ్ ఇప్పటికే పర్యటించారు. ఇక తన నియోజకవర్గమైన పిఠాపురంలో ఎప్పటికప్పుడు సభలు నిర్వహిస్తూ అలాగే ప్రచారాలు చేస్తూ పవన్ కళ్యాణ్ తనదైన రీతిలో ప్రచారం అయితే చేస్తూ ఉన్నారు. ఇక పవన్ కళ్యాణ్ ప్రచారంతో పాటు ఇటు సినీ రాజకీయ ప్రముఖులు కూడా పవన్ కళ్యాణ్కు తమ యొక్క మద్దతు కూడా తెలియజేయడం జరుగుతూ ఉంది. ఇక ఈ నేపథ్యంలోనే కింగ్ నాగార్జున కూడా పవన్ కళ్యాణ్కు తన మద్దతు తెలిపి తనతో ప్రచారంలో పాల్గొనడానికి కూడా తాను సిద్ధంగా ఉన్నట్లు కూడా తెలియజేయడం జరిగింది. ఇక ఇందులో భాగంగానే కింగ్ నాగార్జున కూడా ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్తో కలిసి పిఠాపురంలో ప్రచారంలో పాల్గొన్న విజువల్స్ కూడా నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన ఆ యొక్క ఫోటోలు, వీడియోలు కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అయితే కింగ్ నాగార్జున పవన్ కళ్యాణ్తో కలిసి పిఠాపురంలో పర్యటిస్తున్న ఆ విజువల్స్ అయితే నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయని చెప్పాలి.